ఉండు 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 ఉండు, చెప్తా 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 చెప్తా. ఇదా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద వైసీపీ వాళ్ళు లాగేసుకున్నారు. పొద్దున్నే వచ్చి కంచేశారు.
అయ్యా అయ్యా అయ్యా, ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గారు,
ఏంటి? ఆ? ఏమైందిరా?
అయ్యా అయ్యా, నేను చెప్తాను ఉండయ్యా, నేను చెప్తాను ఆగయ్యా, అయ్యా నేను చెప్తానయ్యా.
ఏంటి, ఏం చెప్తున్నారు? నాకేం అర్థం కావట్లేదు. నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు చెప్పమ్మా.
మా తాతల కాలం నుంచి ఉన్న ఆస్తి సార్ ఇది. ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట అయ్యా ఇది.
ల్యాండ్ టైటిలింగ్ యాక్టా? ఏ నువ్వు ఉండరా, నువ్వు ఉండు, నువ్వు ఆగు.
అయ్యా మా పొలంలో ఎవరో కంచె వేశారంట అయ్యా. అయ్యా అయ్యా మీరే అలా అంటే ఎలా అయ్యా?
ఈ విషయంలో ఎవరు ఏం చేయలేరు. పోరా ఓ.
ఉన్నది ఒకటే ఎకరమయ్యా, అది కూడా లాక్కేసుకుంటున్నారు. ఏమయ్యా? అయ్యా అయ్యా లేవయ్యా, దెబ్బలు ఏమన్నా తగిలినాయా? పద మన లాయర్ దగ్గరికి వెళ్దాం.
ఏంటమ్మా ఏమంటున్నాడు?
అమ్మా ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటమ్మా, మా పొలంలోకి వచ్చి కంచె వేశారు.
కంచె వేశారా?
అవునమ్మా.
వైసీపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్టా? ఈ కేసులో కోర్టు లాయర్లు ఏమి చేయలేరమ్మా, మేం కూడా ఏం చేయలేం.
అమ్మ మీరు కూడా అలా అంటే ఎలా అమ్మా?
మా వల్ల కాదు, మా వల్ల కాదు.
ఏదో ఒకటి చేయండి అమ్మా.
రే బాబరా, నువ్వు చెప్పమ్మా.
ఏదో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట అయ్యా ఇది.
ల్యాండ్ టైటిలింగ్ యాక్టా? పనవదమ్మా, ఎవరేం చేయలేరు. చాలా పెద్దోళ్ళు, పనవదు. లాయర్లు కోర్టులు ఎవరు ఏం చేయలేరు, పనవదు. వెళ్ళండి ఇక్కడి నుంచి. ల్యాండ్ రిజిస్టర్ తప్ప ఎవడు ఏం చేయలేడు. వాడు కూడా వైసీపీ వాడే. పండు ఇక్కడి నుంచి. మీ సావు మీ చావండి.
జగన్ తీసుకొచ్చిన ఈ చట్టం ఊహిస్తేనే భయంకరంగా ఉంది కదా. మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తే ఆంధ్రప్రదేశ్లో జరిగేది ఇదే. ధనవంతుడి దగ్గర నుంచి పేదవాడికి ఉన్న పూరి గుడిసె వరకు మీ భూములకు సంబంధించిన ప్రతి పత్రము జగన్ చేతిలోనే ఉంటుంది. నీకంటూ ఉన్న ఒకే ఒక్క ఆస్తి, తరతరాలుగా నీ బీరువాలో ఉన్న ఆస్తి నీ భూమి. ఆ భూమి నీది కాదని తెలిస్తే ఆ బాధ వర్ణనాతీతం. ఒక్కసారి ఆలోచించు.